ఈ టైంలో కూడా ఇందాక మీరు అన్నట్టుగా సోషల్ మీడియా అనేది వీళ్ళు కూడా కొంచెం చేసేటువంటి తప్పే అని అన్నక్కడ దాడి జరిగింది అన్న దగ్గర ఫ్యాక్ట్ చెక్ చేసుకొని ఎవరి మీద దాడి జరిగింది, నిజంగా ఇగో ఈ దాడి జరిగింది పెట్టచ్చు, తప్పలేదు. కానీ మళ్ళీ అక్కడికి వచ్చేసరికి కూడా ఆఖరికి రామోజీరావు గారు అంటే కులాలకు అతీతంగా ఆయన ఒక పెద్ద మనిషి, భారతదేశంలో ఒక మంచి పారిశ్రామికవేత్త.
అది చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ లేదు, అది మాట్లాడటం అది పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అనుకుంటే ఏ గోల లేదు, అది కాంట్రవర్షియల్ సబ్జెక్టు.
సబ్జెక్ట్ అది పక్కన పెట్టేస్తే ఎగ్జాక్ట్లీ సో అనుకుంటే ఆయనకి సంబంధించి కూడా కులాన్ని ఇక్కడ ఆపాదించి ప్రత్యేకంగా ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది ఎంతవరకు?
అదే ఆయన చేసింది. ఇప్పుడు ఏంటంటే పోయాడు కాబట్టి ఆయన గురించి మాట్లాడకూడదు. కానీ ఇవాళ భారత ఎన్టీ రామారావుని కింద పడేయడం దగ్గర నుంచి, చంద్రబాబుని పైకి దగ్గర నుంచి, జడ్జీలు ఆయన డ్యాన్స్ చేయడం దగ్గర నుంచి అన్ని కాంట్రవర్సీలే. సరే, ఏ మాట కా మాట మాట్లాడితే ఇక్కడ విడివిడిగా మాట్లాడితే పెద్ద మనిషి వీళ్ళు పోయిన వాళ్ళు అందరూ మంచోళ్ళే అన్నట్టు పెద్ద ఆయన మంచోడు అనుకోవటమే. అక్షరం ఆయన రాకముందు పుట్టలేదా, ఆయన వచ్చినాక అక్షరం బతకలేదా అంటే సరే, ఎవడికి ఇప్పుడు ఒకడు బాధలో ఉన్నాడు, ఒకడు ఇంకో బాధలో ఉన్నాడు, ఎవడు బాధలో వాడు ఉన్నాడు. ప్రతిదానికి తప్పు పట్టాల్సిన పని లేదు.
<laughs> సో ఎవరు బాధలో వాళ్ళు ఉన్నారు.
ఎవడు బాధలో వాడున్నాడు, ఆ బాధలో ఉన్నాడు అంతేగాని డీప్ అనాలిసిస్కి వెళ్ళిపోతే ఒకడు ఇప్పుడు అంటున్నాం జగన్ పేదవాళ్ళకి మంచి చేసి మిగతా వర్గాలకు ద్రోహం చేసి వెళ్ళిపోయాడు.
రైట్.
రామోజీ ఎంతమందికి ద్రోహం చేశాడో ఎంతమందికి తెలుసు. ఇవాళ వ్యక్తి చనిపోయినాక ఆయన మీద కేసులు కూడా జరపనటువంటి రాజ్యాంగం మనది. ఉండవల్లి గారికి పని లేదు, ఇక మనకెందుకు ఆ పని, వదిలేద్దాం.
రైట్. సో ఏంటి ఇప్పుడు వైసీపీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? 11 మంది అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా?
మనం ఈ మధ్య కాలంలో ఈ 2-3 అసెంబ్లీల సినిమా చూసినట్టయితే నాకేదో అవమానం జరిగిందని జగన్ గారు పోలేదు, నాకేదో అవమానం జరిగిందని చంద్రబాబు గారు పోలేదు. రేపు అది కొనసాగింపుగా ఉంటే మాత్రం అవహేళన అవుతుంది అనేది నా ఉద్దేశం. ఇది ఒక చిన్న ప్రహసనంగా తీసుకొని ఇప్పుడు చట్టసభలు అనేటువంటి వాటి మీదలో అది ఒకడున్నా ఇద్దరున్నా 10 మంది ఉన్నా ఖచ్చితంగా తమ వాణి వినిపించాల్సిన అవసరం ఉంటది. మరి ఆటోమేటిక్ గా ప్రభుత్వంలో ఉన్నాడు ఓవర్ యాక్షన్, ప్రభుత్వంలో లేనోడు డిప్రెషన్, ఇవన్నీ మరి నా ఉద్దేశం అయితే వెళ్ళి తీరాలన్నది నా అభిప్రాయం. నా చేతిలో ఏముంటది కానీ ఇక ప్రజల వాణి వినిపించే అవకాశం సోషల్ మీడియాలో ఉన్న అనార్గనైజ్డ్ సెక్టర్స్ లో కంటే కూడా సభల్లో వినిపించాల్సిన అవసరం ఉంది. మరి లేని చోట్ల ఓడిపోయిన చోట నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం చెప్పమంటే ఓడిపోయిన వాళ్ళలో 40% మంది ఎలక్షన్కు ముందు అప్పటికప్పుడు టీడీపీ లాంటి పార్టీల్లోంచి వచ్చిన వాళ్ళే. ఇవాళ మళ్ళా వాళ్ళు కూడా వాళ్ళ సెక్యూరిటీ కోసం ఆటోమేటిక్ గా వెళ్ళిపోతారని నేను నమ్ముతున్నాను. వీళ్ళందరూ నిజమైన వాళ్ళు మొదటి నుంచి ఆ వైఎస్ జమానా లేకపోతే జగన్ అంటి పెట్టుకొని ఉన్న కొంతమంది.
లేదు, ఇందాక మీరు అన్నటువంటిది చాలా వ్యాలిడ్ పాయింట్. వైఎస్ జమానా నుంచి వచ్చి ఎవరైతే అభిమానులు కానీ కార్యకర్తలు కానీ నేతలు కానీ ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా అంటే ముందు నుంచి మీరు అన్న ఆ పర్టికులర్ సెగ్మెంట్ అప్పటి వరకు తిట్టి 2014 ఎన్నికలకు వచ్చి జాయిన్ అయినటువంటి బ్యాచ్ అంతా కూడా నిజంగానే మీరు అన్నట్టు పక్కన పెట్టారు. స్వయంకృతం ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు మీరు చెప్పిన మాట కాదు, చాలా మంది రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు కూడా చెప్పేది ఈయన రాజశేఖర్ రెడ్డి కాదు, ఈయన స్వయంకృతంతో ఈయన ఓడిపోతున్నాడు, అది చెప్పినా కూడా వినలేదు ఎవరు చెప్పినా అన్న పాయింట్ రేస్ చేస్తున్నారు.
ఇప్పుడు నేను కొన్ని సందర్భాల్లో నేను ఫేస్బుక్ లో కొన్ని పోస్టులు పెట్టాం. ఎవడ్రా ఈ YS Jagan, ఎవరి షర్మిలమ్మ, ఎవరి భారతమ్మ, అసంఖ్యాక వసుదైక వైఎస్ కుటుంబంలో వీళ్ళ పాత్ర ఏమిట్రా అని రాశాను.
<laughs>
వాళ్ళందరూ తన్నుకుంటుంటాయి. అంటే నేను నా సోషల్ మీడియా పోస్టులు కూడా వైఎస్ నా పార్టీ వాళ్ళు కూడా నన్ను వ్యతిరేకించేటువంటిగా ఉండవు, నా పాలిస్టుగానే ఉంటాయి. నేను దాంట్లో అందరినీ తిట్టాను, కానీ అసలు ఎవరు వీళ్ళు? వైఎస్ అనేవాడు నా ఫ్యామిలీ మెంబర్ అని నా ఇంట్లో ఫోటో పెట్టి, మా తాతయ్య పక్కన మా వైఎస్ ఫోటో ఉంది, నా ఊళ్ళో వెళ్తే నా ఊళ్ళో ఇంట్లో చనిపోయిన పెద్ద ఆయన పక్కన వైఎస్ ఫోటో ఉంది, ఈ రోజుకి దాన్ని కుంకుమ పెడుతున్నారు, చనిపోయినప్పుడు అది కర్మకాండలు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ ఉంటే ఇవాళ వైఎస్ బదనాం చేసేటువంటి అధికారం జగన్కి కానీ షర్మిలమ్మకి కానీ విజయమ్మకి కానీ ఎవడిచ్చాడు అనే పదం నేను మాట్లాడితే మరి ఎవరు ఎక్కడ తలకాయలు పెట్టుకుంటారు అనేది కూడా నాకు ఇప్పుడు కూడా మనం ఇక్కడ ఒకటైతే నిజం, జగనాన్ని మోసం చేసో జగన్ని మేలు చేయకుండానో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు. ఒక మోసం చేసిన మేలు చేసిన క్రమంలో తన వాళ్ళని దూరం చేసుకున్న క్రమంలో ఈ విశ్వాసులు లేకపోతే మనకుండే నమ్మకస్తులు అనే వాళ్ళ డ్రామా యాక్టర్లను పక్కన పెట్టుకోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. అంతే తప్ప అప్పుడు వాళ్ళ సజ్జల గారినో విజయసాయి రెడ్డి గారినో, ఇంకొక మాట విజయసాయి రెడ్డి గారు నేను చాలా సూటిగా చెప్తా ఉన్నా, ఎందుకంటే పెద్ద ఆయన కూడా వింటే చాలా సంతోషం. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు నాకు 2006లో నన్ను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వైఎస్ గారు పంపించారు. వైఎస్ గారు నన్ను, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను విజయసాయి రెడ్డి గారి దగ్గరికి పంపించారు. అప్పుడు ఒక చర్చ జరిగింది. ఆ చర్చ నుంచి నేను మొట్టమొదటి నా పరిచయం అక్కడ ఫార్మసీ కౌన్సిల్లో నా మీద కొన్ని పదుల సంఖ్యలో కేసులు పెట్టినప్పుడు చాలా సార్లు విజయసాయి రెడ్డి గారితో మనకి ఇలా అన్యాయం జరుగుతుంది, ఇలా ఇలా అని మనం టీడీపీ హయాంలో చెప్పినప్పుడు ఆయన దాన్ని యాక్ట్ని ఎందుకు ఛాలెంజ్ చేయలేదు అన్నప్పుడు, నువ్వు దీన్ని నువ్వు ఇలా ఎంత జరిగి పోరాడుతున్నావు కదా అని అన్న వ్యక్తి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను గెలిచిన తర్వాత నా వాణి ఆయనకి చెప్పుకునే అవకాశం నాకు దొరకలేదు, కేసులు గెలిచాను సార్ అని. ఈ లోపల ఎవరో నలుగురు వ్యక్తులు ఐదుగురు వ్యక్తులు వెళ్ళి మాకు ఫార్మసీ కౌన్సిల్ మెంబర్లుగా వేయండి అంటే నామినేటెడ్ మెంబర్లను ఏకపక్షంగా వేసేయడం జరిగింది. వాళ్ళు ముగ్గురు ఒకే కాలేజీకి చెందిన వాళ్ళు, ఒక అమ్మాయి అసలు ఫార్మసిస్ట్ రెన్యువలే లేదు, ఆ అమ్మాయి పోలీస్ కేసులో అరెస్ట్ అయ్యి ఉంది. కేవలం శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ సిసి గారి చెల్లెలు అన్న కారణంతో, అంటే ఇక్కడ ఈ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు, పదవులు ఇచ్చిన వాళ్ళు, ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇవాళ నామినేటెడ్ మెంబర్లుగా వచ్చారు. నామినేటెడ్ మెంబర్లుగా వచ్చినప్పుడు వాళ్ళు మన మిత్రులే కదా అని చెప్పి వాళ్ళకి ప్రమోషన్ ఇస్తే ఫార్మసీ కౌన్సిల్లో వాళ్ళు అన్నపరెడ్డి అనేవాడు రాకూడదని నాకే ఎసరు పెట్టారు. అంటే ఇక్కడ సబ్జెక్ట్ తెలీదు, కేవలం మాకు పదవి వచ్చింది, మేమే గొప్పోళ్ళం అనేటువంటి అహంకారంతో వైసీపీలో పదవి వచ్చిన ప్రతి ఒక్కడు జరిగాడు. నా విషయంలో కూడా అదే జరిగింది. నాకు జరిగిన వ్యక్తిగతంగా జరిగిన నష్టానికి నేనేం పెద్ద బాధపడలేదు. ఇక మా బూటోడు ఏంటంటే ఇవాళ మీకు తెలుసు, నేను నాకు గతంలో జరిగినటువంటి పలు రకాల దెబ్బల వల్ల నా మీద వార్తలు రాయడంతో జర్నలిస్ట్ అవ్వాల్సి వచ్చింది. తర్వాత ఇవాళ జర్నలిస్ట్ సంఘం నాయకుడిగా ఉన్నాను. నా మీద టీడీపీ కేసులు పెట్టడంతో లాయర్ల దగ్గరికి తిరిగి తిరిగి నేను లా చదివి లాయర్ అవ్వాల్సి వచ్చింది. సో ఒక అమెరికాలో నేను ఒక టాప్ 2 కంపెనీస్ లో సీనియర్ సైంటిస్ట్ గా ఉన్న నేను ఇవాళ pharmacist, journalist, politician, Lawyer అని చెప్పుకునే స్థితిలో నేను ఉన్నాను.
lawyer.
అదే ఇక ఫైనల్ గా ఈ మార్పు అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరు. ఇక్కడ ఏ నిర్ణయం తీసుకునే అధికారం ఎవరికీ లేదు. ఇక్కడ ఆ మార్పు ఆయన చేయగలిగితే పార్టీ మనుగడ ఉంటది. ఈ లోపల నిన్న ఎవరో ఒక ఆయన చెప్పాడు ఏంటంటే, టీడీపీ ఆయనే మన ఎన్బి సుధాకర్ రెడ్డి గారు డిబేట్ లో కూర్చొని అప్పుడే పార్టీ మారటానికి మిథున్ రెడ్డి గారు బీజేపీకి చెయ్యి ఎత్తటానికి అంత సంస్కారం లేకుండా పార్టీ మారిపోతున్నాడు అన్నాడు. దానికి నా సమాధానం ఏంటంటే, మోడీని అమ్మని అయ్యని బూతులు తిట్టి, పెళ్ళాన్ని అమ్మని బూతులు తిట్టినటువంటి చంద్రబాబు హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి రాళ్ళు చెప్పులతో కొట్టించుకున్న అమిత్ షాకి లేని సిగ్గు ఇవాళ పార్టీ మారేటువంటి వైసీపీ నాయకులకు ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా. సరే, ఇవాళ పార్టీ మారటం అనేది అది సిగ్గుమాలిన చర్య అని ఒకడంటాడు, ఒకడు అవకాశం అంటాడు, ఒకడు నా నియోజకవర్గం అభిమాని అంటాడు. కానీ వీళ్ళందరూ కలిసి పార్టీ మారిన ప్రతి ఒక్క ఎదవ, అంటే ఈ పదం వాడటానికి నేను అయినా కూడా నేను వాడుతున్నటువంటి అతిపెద్ద పదం ఇదేనేమో, పార్టీ మారిన ప్రతి ఒక్క ఎదవ తన కారణాలు తాను చెప్తాడు. కానీ పార్టీ మారకుండా పార్టీ కోసమే నిరంతరం పనిచేసే కార్యకర్తని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి వల్లనే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి కారణం. దానికి ఆయన ఒక్కడే బాధ్యుడు, ఎవరేమనుకున్నా పర్లేదు. అవసరమైతే రాజకీయాలు వదిలేసేసేసి మాకు మిగతా వృత్తుల్లో మేము మళ్ళా పునరుజ్జీవం పొంది మా పనులు మేము చేసుకోవడానికి సిద్ధపడతామే కానీ మా బొట్టి వాళ్ళం వైఎస్ మీద ఉన్నటువంటి అభిమానం ఎప్పటికీ తగ్గదు.
బిజీ అయిపోవడం.
మా దృష్టిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరయ్యా అంటే వైఎస్ఆర్ కొడుకు మాత్రమే. వైఎస్ఆర్ కొడుకు మాత్రమే తప్పులైనా రైట్ అయినా, పేదోడికి పెట్టినా ఇంకోడికి పెట్టినా, మాకు న్యాయం జరిగినా జరగకపోయినా ఇప్పటి వరకు బరాయించుకొచ్చారు. సరే, తప్పులు జరిగినాయి, వ్యవస్థలు కలిసి అందరూ మోసం చేశారు అంటే రాజ్యాంగం రాసిన లెక్కల ప్రకారం ఆట ఎవడికి ఆడటం చేతైతే వాడు గెలుస్తాడు. మీరు అన్నట్టుగా మనం ఇందాక డిస్కస్ చేసినట్టుగా 2029 ఆట ఇంకొక రకంగా ఉండబోతుంది. అది చంద్రబాబు జగనా లేకపోతే కాదు. ఎందుకంటే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగితే 175 కాస్త 250, 225 అయ్యే అవకాశం ఉంది.
అవును.
225 మంది నాయకుల్ని, 225 మంది వ్యవస్థల్ని, 250 విభాగాలని. ఇప్పుడు మేము ఉన్నాం 2010లో వైఎస్ఆర్సీపీలో 50 రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకున్నాం. నిన్న కూడా మాట్లాడి నువ్వు కార్యకర్తవేనా అన్నాడు ఫేస్బుక్ లో నన్ను. అంటే నేను గట్టిగా మాట్లాడాను, అరే నీకు సభ్యత్వం రసీదు ఉందా అని అడిగాడు.
<laughs>
అంటే సభ్యత్వం ఒకటి ఉంది అని కూడా వైసీపీ కార్యకర్తలకి ఈ రోజు తెలియలేదు అంటే, అంటే ఒక ఏంటంటే ఇది ఈ మొత్తానికి కారణం ప్రాంతీయ పార్టీల వ్యవస్థ. ప్రాంతీయ పార్టీలు మనం తమిళనాడు నుంచి మొదలైన ఈ వ్యవస్థ కుటుంబ వ్యవస్థలుగానే మిగిలిపోయినాయి. తెలంగాణలో చూసాం, ఇవాళ చంద్రబాబు గారిని చూసాం, తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత పార్టీ లేదనుకున్నారు, తర్వాత చంద్రబాబు గారు మరి అది మంచి చేశాడో చెడు చేశాడో ఆయన తీసుకున్నాడు. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే అంతిమంగా నేను ఎవడైనా నొచ్చుకున్నా నొచ్చుకోపోయినా ఎన్టీ రామారావు గారిని చంపేసి పార్టీ లాగేసుకొని పార్టీని బతికించి ఎన్టీ రామారావుని బతికించినోడు చంద్రబాబు. తన బతుకుని వైఎస్ ద్వారా బతుకుని తీసుకొని ఇవాళ వైఎస్ ని బదనాం చేసినోడు జగన్మోహన్ రెడ్డి. తనకు బతుకు తన ఇచ్చినటువంటి విషయాన్ని వైఎస్ అనేటువంటిది ఇవాళ తెలుగుదేశానికి ఎన్టీ రామారావు పేరు చెప్పుకోక మధ్యలో తీసేసిన ఎన్టీ రామారావు పేరు చెప్పుకోక తప్పలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా వైఎస్ పేరు అనేది తప్పదు. వైఎస్ పేరు ఉంటేనే మనుగడ ఉంటది. జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్ప నాయకుడైనా ఎంత స్ట్రాటజిస్ట్ అయినా వేతన అన్నిటికంటే అంతర్గత విషయం ఏంటంటే మీకు కూడా తెలుసు, మోడీ గారు చాలా సార్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తనతో పాటు కూటమిలోకి ఎన్డీఏలోకి రమ్మని ఆహ్వానించారు.
అవును అవును
అది కూడా మరి ఒక స్వయంకృతాపరాధమేనేమో, లేకపోతే ఇవాళ స్వయంకృతాపరాధం అంటున్నాం, ఆ రోజు మైనారిటీ ఓట్లు అంటున్నాం, ఇవాళ మరి మైనారిటీ ఓటింగ్ ఎటుపోయిందో తెలియదు, అది కూటమి పడిందా ఏదని అంటే వెత్తన ప్రజలు ఏంటంటే నేను చాలా చోట్ల నేను ఇవాళ నా పోస్టుల్లో కానీ నా వీటిలో కానీ చెప్పేది అంటే 100 విశ్లేషణలు మనం చేసుకుందాం, మన తప్పులు మనం అనుకుందాం, ఓటమిని హోందాగా ఒప్పుకుందాం, పార్టీని పూర్ణ పునర్నిర్మాణం కోసం ప్రయత్నిద్దాం. ఆ గ్లోరీ రావాలి అంటే దానికి కావలసినటువంటి టానిక్, ఇంజెక్షన్, బలము, బలహీనత జగన్మోహన్ రెడ్డి గారే బయటకు వచ్చి కార్యాచరణ మొదలు పెట్టాలి. ఆ దిశగా ఆలోచన చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీ కార్యాలయాన్ని ఇప్పుడు తాడేపల్లి ఆఫీస్ దగ్గరికి మారుస్తున్నారు.
అవును
అది అయిన తర్వాత కార్యాచరణ ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. సరే, నా పరిధి మేరకు నేను కొంతమంది నాయకుల్ని కలిసి మాట్లాడడానికి ప్రయత్నించాను. ట్రెడిషనల్ గా అందుబాటులో ఉన్న నాయకులు మాత్రమే అందుబాటులో ఉన్నారు. నేను అన్నటువంటి పాత నాయకులు, కొత్తగా పార్టీలోకి వచ్చి ఎమ్మెల్యేలు అయిపోదాం అన్న నాయకులు ఎవడు కూడా అందుబాటులోకి రాలేదు.
గాయబ్.
దాడులు జరుగుతున్నా కూడా ఎవరు కూడా పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని మాట్లాడే పరిస్థితి లేదు. ఇక నిజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పులు చేసిందని టీడీపీ భావిస్తే దాంట్లో అనుమానం లేదు. ఆ తప్పులు వీళ్ళు చేయకుండా ఉంటే వీళ్ళ మనుగడ ఉంటది.
కరెక్ట్.
లేకపోతే ఇప్పుడు అన్న మా కార్యకర్తలు కాదన్నా తగాదా చేసేది ప్రజలు తిరగబడ్డారు అని తెలివిగా మాట్లాడాడు ఒక టీడీపీ నాయకుడు. ప్రజలు తిరగబట్టం అనేది వైసీపీ వాళ్ళు తిరగబడితే అది ఎట్లా ఉంటది అనేది తర్వాత లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. ఇంతవరకు ప్రమాణ స్వీకారాలు జరగలేదు. మనం ఇది కింద స్థాయిలో కార్యకర్తల అత్యుత్సాహం, పోలీసు వాళ్ళ రానున్న ప్రభుత్వానికి పోలీసు వాళ్ళు మెప్పు పొందడానికి చేసిన కార్యక్రమంగానే ఇప్పటి వరకు భావించి హోందాగా ఓటమిని ఒప్పుకోవటమే నా బోటోడు చేసే పని. Thank you.
So anyway అంతే, మీరు అన్నట్టుగా జరిగినటువంటి సంఘటనల్లో అది ఎవరు తప్పు ఉంది ఏంటి అన్న దగ్గర కొన్నింటిని డెఫినెట్ గా బేరేజ్ వేసుకోవాలి. ఆ రోజు జరిగింది, ఈ రోజు రిటర్న్ ఇస్తున్నారు, కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ అన్నట్టుగా జరుగుతున్నాయి. సరే,
సరే, మా వాళ్ళని కొడితే కొట్టారు, వర్మను కూడా కొట్టారుగా.
అది ఎస్ అది ఇంకో కాంట్రవర్సీ. బట్ ఆయన క్లారిటీ ఇచ్చారు, ఎవరు ఏం చేశారు అన్నది క్లారిటీ ఇచ్చారు.
అది
That is
later versions are not accepted. ఏంటంటే
అది ఎలా ఉంటుందండి, లేటర్ వర్షన్స్ not accepted అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా లేటర్ వర్షన్స్ అనేవి చాలా వచ్చాయి ఇప్పటి వరకు మనం వింటూనే ఉన్నాం.
అదేంటంటే ప్రతి చోట జరిగేది అదే కదా.
ఎగ్జాక్ట్లీ. సో ఎవరు లేటర్ వర్షన్ మీద యాక్సెప్ట్ చేయకూడదు అనుకుంటే first version is best version.
ఇబ్బంది ఏం లేదు, పోరాటానికి సిద్ధపడాల్సిందే.
Anyway చాలా yes. So thank you Vijay గారు, అడిగిన వెంటనే స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేసినందుకు, అలాగే ఇది ఈ పోస్ట్ మార్టం లో చాలా వివరాలు తెలియజేసినందుకు, నిష్కర్షగా అది ఏ పార్టీకి సంబంధించింది ఏంటి అనేది కాకుండా రాజకీయాల్ని అత్యంత దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
Thank you.
So దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.